ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి వార్తను తీసుకువచ్చారు అంటే, తల్లీ నీ కోరికలన్నీ నెరవేరే కాలం వచ్చేసింది. ఆలస్యం చేయకుండా నీ బాబా చెప్పేది వెంటనే విను, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నేను చెప్తున్నాను కదా, నీ కోరికలన్నీ ఇక నెరవేరబోతున్నాయి. నేను నీ తండ్రినమ్మా, నిన్ను కాపాడాల్సిన పూర్తి బాధ్యత నాపై ఉంది బిడ్డ. ఈ ప్రపంచంలో నువ్వు జీవించడానికి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నిన్ను చేరదీసి జీవించేలా చేసింది నేను. నా పూర్తి ఆశీర్వాదం నీకు ఉంది తల్లి. నా ఆశీర్వాదం ఒక్కటి నీకు కలిగితే చాలు, సకల దేవతల ఆశీర్వాదం నీకు లభించినట్లే తల్లి. అర్థమైంది కదా? జీవితంలో ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. అవి నీ జీవితాన్ని చాలా మంచిగా మారుస్తాయి. ఒక్కటి తెలుసుకోమ్మా, నువ్వు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఓటమి అనేది ఎదురవడం సహజమే. అది ఎలా అయినా సరే. అలా అని నీ లక్ష్యాన్ని ఆపేసుకుంటాను, వెనకడుగు వేస్తాను అంటే ఎలా చెప్పు? అలా కాకుండా జీవితంలో ఎన్ని ఎదురైనా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా నీ జీవితం నీకు మంచిగా కనిపిస్తుంది. అదే నీకు నీ భవిష్యత్తులో నువ్వు ఎలా ఉండాలో నీకు నేర్పిస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? అసలు ఒక్కసారి ఆలోచించు, ఎక్కడ తప్పు జరిగిందో అని చెప్పి ఆలోచించినట్లయితే తర్వాత నువ్వు ఏం చేయాలో నీకు తెలుస్తుంది. ఏం చేస్తే నీ భవిష్యత్ అనేది మంచిగా ఉంటుందో, ఏం చేస్తే నీ భవిష్యత్తులో ఓటమి అనేది నీకు ఎదురవుతు ఎదురవకుండా ఉంటుందో ఒక్కసారి ఆలోచించి చూడు. అప్పుడు ఆ ఆలోచన నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. ఒక్కటి చెప్పనా బిడ్డా, సమాధానం కోసం వెతికితే గొప్ప గుణపాఠాలు నీకు ఎన్నో ఎదురవుతాయి. అందుకే ఓటమి ఎదురైనప్పుడు అస్సలు కృంగిపోకు. అసలు ఎందుకు ఇలా జరిగిందో ఒక్కసారి ఆలోచించు. నీ బాధకి కారణం ఎవరో నువ్వు తెలుసుకున్నట్లయితే నీకు తెలుస్తుందమ్మా. ఓటమిని ఎలా జయించేందుకు మార్గాలు కూడా వెతుకు, వాటిపై కృషి చెయ్యి. ఇలా చేస్తేనే కదా నువ్వు సక్సెస్ సాధించగలవు, విజయాన్ని చేరుకోగలవు చెప్పు. అలా చేస్తేనే ఎవరైతే నిన్ను నాశనం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు నిన్ను చూసి తలదించుకునేలా చేస్తాను.
ఓటమి నేర్పే నిజమైన పాఠాలు అనుభవాలమ్మా. ఇంకా ఏది కూడా మనకి ఏమీ చెప్పలేదు. కాబట్టి ఓటమిని చూసి భయపడకు, సవాలుగా తీసుకొని ముందుకు వెళ్ళు. అది నీ గెలుపుకి మొదటి మెట్టుగా భావించి వెళ్ళినట్లయితే తప్పకుండా నువ్వు మంచిగా జీవించగలవు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అస్సలు భయపడకు. కష్టాలు అనేటివి రోజూ వచ్చి పలకరించిపోయే చుట్టాలు లాంటి వాళ్ళమ్మా. చుట్టాలు ఎలా అయితే వచ్చి వెళ్తూ ఉంటారో అలానే కష్టాలు కూడా వస్తుంటాయి, పోతుంటాయి. అలాంటి వాటి కోసం నువ్వు అస్సలు భయపడకు, బాధపడకు. ఏదైనా సరే ఎదురైతే ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీకు తోడుగా నేనున్నాను కదా తల్లి. ఇక ప్రశాంతంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అస్సలు భయపడకమ్మా. ఇక నీకు కృంగిపోయిన కాలం వచ్చినా సరే నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆపద రాదు. నీ గట్టి పట్టుదలతో నువ్వు ఏదైనా సరే ఇట్టే సాధించేస్తావు తల్లి. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. నువ్వు ఎన్నో ఆలోచనలతో కృంగిపోయినా సరే నేను నీ వెంటే ఉండి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నన్ను నమ్మిన నా బిడ్డ చెయ్యి నేను ఎందుకు వదులుతాను చెప్పు? ఇప్పటి వరకు నీకు ఎన్నో కష్టాలు, కన్నీళ్లు అన్నీ వచ్చాయి కదా. వీటన్నిటిని చూశాక నీ జీవితం మీదే నీకు విరక్తి కలిగింది. అయినా సరే అధైర్యపడకమ్మా. నీ కష్టకాలాన్ని నీకు అనుకూలంగా మార్చే బాధ్యత నాది. కన్నీటి కళ్ళతో ఉండకు తల్లి. నేను నీ నీడలా నీ వెంటే నీ చుట్టూనే తిరుగుతున్నాను కదా. ఇక నీకెందుకు చెప్పు దిగులు? నీకు అవసరమైన వాటన్నిటినీ, నీకు కావలసినవన్నీ ఇచ్చేందుకు నేను నీ దగ్గరికి వస్తున్నాను. ఆ సమయం ఎంతో దూరంలో లేదు తల్లి. అతి త్వరలోనే నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి. నీకు కావలసినవన్నీ నీ ఇంటి తలుపు తట్టబోతున్నాయి. నీకు కావలసిన దారిని నేను ఏర్పరిచేశానమ్మా. నువ్వు నా దగ్గర అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం కూడా ఇస్తాను. నా పాదాల దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ అతి త్వరలోనే నెరవేరబోతున్నాయి. ఒక్క క్షణం కూడా నీ సాయిని మరువకు తల్లి. నువ్వు నీ సమస్యలను, నీ ప్రార్థనలు మరిచిపోయినా సరే ఒక్కసారి నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెట్టావు అంటే వాటిని నేను నెరవేర్చే తీరుతాను తల్లి. జీవితంలో నువ్వు పడ్డ కష్టం, బాధ ఇవన్నీ తీరే రోజు వచ్చేసింది. ప్రకృతిలో మార్పులు ఎలా అయితే మారుతూ ఉంటాయో అలానే కదా జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. నీ బాబా అన్నిటినీ మారుస్తారు తల్లి. నమ్మకంతో ఉండు. నీ జీవితం కూడా ఏదో ఒక రోజు మారుతుంది. అతి త్వరలోనే మంచి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు.
పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన నువ్వు ఇక నెమ్మదిగా ఉండబోతున్నావమ్మా. నీ కష్టకాలం ముగిసిపోయింది తల్లి. ఇక నువ్వు అస్సలు దేనికి కూడా దిగులు పడాల్సిన పని లేదు. అతి త్వరలోనే నేను నీ దగ్గరికి వస్తున్నాను. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నేను తీరుస్తానమ్మా. నీ జీవితంలో ఉన్న కష్టాలు నిన్ను చూసి పారిపోయేలా చేస్తాను. నేను నీతోనే ఉంటాను తల్లి. నీ కష్ట సమయంలో నేను నీకు ఒక తల్లిగా, తండ్రిగా, ఒక నీ స్నేహితుడిగా, అన్నదమ్ములుగా ఉంటాను. ఎలాంటి కష్టమూ నీ దగ్గరకు రానివ్వను. నీ ప్రార్థనలు ఫలించే సమయం ఆసంభం ఆరంభమైందమ్మా. అది కూడా నీ బాబా ఆశీర్వాదంతోనే. నీ బాబానే ఆరంభించారు తల్లి. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా. ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదు తల్లి. ముందుగా నేను చెప్పినట్లుగానే నీ కోరికలన్నీ తీరే కాలం వచ్చేసిందమ్మా. ఆఖరిగా ఒక్కటి చెబుతాను విను బిడ్డా. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఒక్కసారి ఆగి ఆలోచించు. తరువాత ముందుకి అడుగు వెయ్యి. అప్పుడు నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోగలవు. ఏ పని చేస్తే నీ భవిష్యత్తులో మళ్ళీ ఓటమి అనేది రాకుండా ఉంటుందో దాని గురించి ఆలోచించు. ఆ ఆలోచనలని మొదలుపెట్టు. అప్పుడే కదా నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. అర్థమైంది కదా బిడ్డా? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మనం ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితులు ఉన్నప్పుడు బాబాగారు మనకి ఒక మంచి సందేశాన్ని, ఒక సలహానైతే అందించారు. మరి ఈరోజు బాబాగారు మన కోసం తెచ్చిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.